తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, భవిష్యత్తులో ఎన్ని కావాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఏంటంటే తెలంగాణ రాష్ట్ర జనాభా మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఉంది సుమారుగా. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి స్థిరపడ్డవారు సుమారుగా నలభై లక్షల మంది ఉన్నారు. మొత్తం కలిపితే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల యాభై లక్షల పాపులేషన్ అనేది తెలంగాణ రాష్ట్రంలో జీవించడం జరుగుతుంది. అయితే ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, ఎయిర్ కనెక్టివిటీ ఎంత ఉంది అని ఆలోచించినప్పుడు తెలంగాణ మొత్తం మీద ఒక్క హైదరాబాద్కు తప్ప మిగతా ఏ ఇతర నగరాలకు, టైర్ టూ సిటీస్ కావచ్చు, వరంగల్ లాంటి పెద్ద నగరమైనా కావచ్చు, ఏ నగరానికి కూడా ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ లేదు. దీనికి కారణాలు లేకపోలేదు. గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రులు పరిపాలిస్తున్నప్పుడు ఈ ఆంధ్రులు తెలంగాణకి ఏదైనా ఎయిర్పోర్ట్లో ఏది వరంగలే ఇంకా ఏ ఇతర ప్రాంతాలలోనైనా స్థాపించాలని వచ్చినప్పుడు ఆంధ్ర వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని ఎత్తుకపోయి ఆంధ్రాలో ఏర్పాటు చేసుకునేవాళ్ళు. ఆ విధంగా ఆంధ్రాలో జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అనేది నిర్మించడం జరిగింది గతంలోనే. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఇది జరగలేదు. సరే, ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి ఇంకా ఎన్ని ఎయిర్పోర్ట్లు అవసరము అని ఆలోచించినప్పుడు, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లే ఎన్ని అవసరం అని ఆలోచించినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సుమారుగా పదిహేను ఎయిర్పోర్ట్లు మెయింటైన్ చేయగలిగే జన సామర్థ్యము, జన సాంద్రత ఉన్నట్టు మనం భావించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్లోని లేదా హైదరాబాద్ చుట్టుపక్కల చుట్టుముట్టు ఏరియాలో మొత్తం మీద ఐదు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఐదిట్లలో మూడు ఎడ్యుకేషన్ పర్పస్ ఉంటే రెండు ఎయిర్పోర్ట్లు మాత్రం ఒకటి ఇంటర్నేషనల్, ఒకటి డొమెస్టిక్ లేదా ఎమర్జెన్సీ సర్వీసెస్ లాగా వినియోగంలో ఉన్నాయి. అయితే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మొదటగా మాట్లాడుకుంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్. ఇది హైదరాబాద్ను వివిధ దేశాలకు కనెక్టివిటీ ఇస్తున్నటువంటి ఒక పెద్ద ఎయిర్పోర్ట్. ఆన్ భారతదేశంలోనే నాలుగవ పెద్ద ఎయిర్పోర్ట్గా దీన్ని అందరూ పరిగణిస్తారు. ఇక దీని తర్వాత విషయానికి వస్తే బేగంపేట ఎయిర్పోర్ట్, ఇది డొమెస్టిక్గా ఈరోజు వర్క్ చేస్తుంది.
శంషాబాద్ నుంచి బేగంపేట వరకు సర్వీసెస్ అనేవి అప్పుడప్పుడు అవైలబుల్ ఉంటున్నాయి. లేదా ఏదైనా ఎమర్జెన్సీ సర్వీసెస్ అవసరమైనప్పుడు బేగంపేటలో ల్యాండ్ చేయడం జరుగుతుంది విమానాలను. దీంతోపాటు నాదర్గిల్లో ఒక ఏవియేషన్ అకాడమీకి సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాంటిది ఒకటి ఉంది. అలాగే అకింపేటలో కూడా ఒక ఏవియేషన్ అకాడమీ ఉంది. ఆ విధంగానే దుండిగల్ ప్రాంతంలో కూడా ఒకటి ఉంది. మొత్తం హైదరాబాద్ సరౌండింగ్స్లోనే సుమారుగా ఈ ఐదు ఎయిర్పోర్ట్లు అయిపోయిన తర్వాత ఇంకా మిగతా ఎక్కడున్నాయి అని ఆలోచించినట్లయితే గతంలో వరంగల్ మహానగరానికి పక్కన ఆనుకొని మామునూరు ఎయిర్పోర్ట్ ఉండేది. ఇప్పుడు అది శిథిలావస్థలో ఉంది. మామునూరు ఎయిర్పోర్ట్ అనేది ఇప్పుడు వాడుకలో లేదు, వినియోగంలో లేదు. అలాగే ఆదిలాబాద్ వద్ద ఒక ఎయిర్పోర్ట్ ఉండే, ఆదిలాబాద్ దగ్గర ఉన్న ఎయిర్పోర్ట్ కూడా ఇప్పుడు వాడుకలో లేదు. అది కూడా ఇప్పుడు సర్వీసెస్ అవైలబుల్ లేకుండా ఉంది. అయితే ఆదిలాబాద్ మామునూరుతో పాటు నిజామాబాద్ దగ్గర ఒకటి జక్రాన్పల్లి అనే ఏరియాలో ప్రపోజల్ వచ్చి అది అక్కడితోనే ఆగిపోయింది. ఇప్పుడు ఆదిలాబాద్లో ఒక ఎయిర్పోర్టు కంపల్సరీగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా నిజామాబాద్లో కూడా ఒక ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కరీంనగర్ రామగుండం మధ్యలో పెద్దపల్లి ఏరియాలో ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉంది. అలాగే మంచిర్యాల దగ్గర ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉంది. అదేవిధంగా ఖమ్మం కొత్తగూడెం దగ్గర ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉంది. నల్గొండ దగ్గర ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉంది. అలాగే మహబూబ్నగర్ దగ్గర కూడా ఒక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీంతోపాటు గద్వాల్ ఏరియాలో ఒకటి, వికారాబాద్లో ఒకటి, ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం పదిహేను ఎయిర్పోర్ట్లను డొమెస్టిక్ స్థాపించి సర్వీసులు అందుబాటులోకి తీసుకొచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్రం యొక్క బూస్టప్ ఎకానమీ అనేది పీక్స్కి వెళ్తుంది. అభివృద్ధి అనేది తెలంగాణ రాష్ట్రంలో సులభతరమవుతుంది. ఈ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ల వల్ల అనేక లాభాలు ఉన్నాయి. బిజినెస్లు అనేవి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేయడం వల్ల రాష్ట్రం అంతా, రాష్ట్రంలోని అన్ని ముఖ్యమైన ప్రాంతాలకు బిజినెస్ వ్యాపారవేత్తలు తమ తమ కార్యాలయాలు, బిజినెస్లు, వ్యాపారాలు డెవలప్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒకే పద్ధతిలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ ఎయిర్పోర్ట్ల విషయం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కేంద్ర ప్రభుత్వం చేరుకునేంత వరకు ఈ వీడియోని షేర్ చేస్తుండండి.